నా పేరు డాక్టర్ సి ఎల్ వెంకట్రావు. గత 45 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో కొనసాగుతున్నాను. వైద్య రంగాన్ని నియంత్రించే జాతీయ స్వయం ప్రతిపత్తి గల సంస్థ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సభ్యుడిగా 7 సంవత్సరాలు సేవలందించడం జరిగింది. ఈ రోజున దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాలలో రూపాయి హాస్పిటల్ అని, రూపాయి క్లినిక్ అని, కన్సల్టేషన్ ఫీజు 1 రూపాయి కడితే చాలని మహారాష్ట్ర, తెలంగాణ, ఒరిస్సా, గుజరాత్ లాంటి రాష్ట్రాలలో హాస్పిటళ్ళు, క్లినిక్లు ప్రారంభం కాబోతున్నాయి. ఇంకా కూడా విస్తరించబోతూ ఉన్నాయి. చూసే వాళ్ళకి ఆశ్చర్యం కలుగుతుంది. రూపాయికి వైద్యమా? టీ కూడా రాదే, అసలు ఈ రూపాయికి విలువ ఉందా? రాబోయే కాలంలో ఏ విధంగా అయితే 5 పైసలు, 10 పైసలు, పావలా, అర్ధ రూపాయిని ముద్రించటం, తయారు చేయటం పూర్తిగా మానుకున్నారో, ఇక త్వరలో ఆ రూపాయి కూడా విలువ లేదు కనుక రూపాయిని కూడా తొలగించే అవకాశం ఉంది. ఇప్పటికి రూపాయి కరెన్సీ నోట్లు ఎక్కడా దొరకవు, రూపాయి నాణ్యాలు ఉన్నాయి. అటువంటి విలువలేని రూపాయికి విలువైన అమూల్యమైన స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించటంలో ఆంతర్యమేంటి? ఎలా చేస్తున్నారు? ఏ విధంగా చేస్తున్నారు? మహారాష్ట్రలో బొంబాయి నగరంలో అయితే రూపాయి హాస్పిటలు అనే ప్రైవేటు కంపెనీని ఏర్పాటు చేసి ఆ కంపెనీ ఆధ్వర్యంలో 1 రూపీ హాస్పిటల్స్ నిర్వహిస్తున్నారు. సాధారణంగా హైదరాబాద్ లాంటి నగరాల్లో స్పెషలిస్ట్ డాక్టర్కి, అంటే ఎండి ఎంఎస్ ఉండే డాక్టర్కి 400 రూపాయలు తీసుకుంటారు ఫీజు. అదే సూపర్ స్పెషలిస్ట్ అనగా ఎండిఎంఎస్ చదివిన తర్వాత మరో 3 సంవత్సరాలు సూపర్ స్పెషాలిటీ కోర్స్ చదివి డిఎం అని ఎంసిహెచ్ అనే ప్రత్యేక కోర్సులు చదివిన వాళ్ళకి 600 తీసుకుంటారు. మరి 400, 600 అన్ని హాస్పిటల్స్ తీసుకుంటే వీళ్ళు రూపాయి వైద్యం చిట్కా ఏంటి? దీంట్లో ఆంతర్యం ఏంటి? ప్రజలకు అర్థం కావటం లేదు. వైద్య రంగంలో ఉండే నిపుణులు కూడా ఎలా సాధ్యం, ఎలా చేస్తున్నారు అనేది వాళ్ళను కూడా ఆలోచింపజేస్తూ ఉంది. అయితే వీళ్ళు రూపాయి ఫీజు, ఇక తదుపరి వ్యవహారంలోనే వాళ్ళకి డబ్బులు రాబడి వస్తుంది.
ఫీజు రూపాయి ఉన్నా తీసుకున్నా తీసుకోకపోయినా పరీక్ష చేసిన తరువాత టెస్టులు రాస్తారు. మలమూత్ర రక్త పరీక్షలు, స్కాన్లు, రకరకాల స్కాన్లు, సిటీ స్కాన్లు, ఎంఆర్ఐలు, పెట్ స్కాన్లు, ఒకటేంటి రకరకాల స్కాన్లు పరీక్షలు చేస్తారు. ఇక్కడ ఈ రూపాయి హాస్పిటల్స్లో మేము 25% డిస్కౌంట్ ఇస్తున్నాము, 75% మీరు కట్టండి అంటున్నారు. స్కాన్కి 10,000 అయ్యే స్కాన్కి 2,500 రూపాయలు తగ్గించుకుంటున్నాం, 7,500 కట్టండి అంటున్నారు. అక్కడ ఆ 10,000 స్కానులో వీళ్లకు 5,000 రూపాయల లాభం వస్తుంది. సాధారణంగా ఈ సిటీ స్కాన్లు, ఎంఆర్ఐలు, రక్త పరీక్షలు రాసే డాక్టర్లకు ఈ డయాగ్నాస్టిక్ సెంటర్లు, ల్యాబొరేటరీలు వాళ్ళు 50 నుంచి 75% వరకు కమిషన్లు ఇస్తారు. డాక్టర్లు కమిషన్లు ఇంత అధికంగా ఉంటాయి. ఈ కమిషన్లు లేకుండా మందులు షాపులు నిర్వహించే మెడ్ ప్లస్ అనే కంపెనీ, వీళ్ళకి దేశవ్యాప్తంగా 2000 మందుల షాపులు ఉన్నాయి. ఆ మందుల షాపులు నిర్వహించే మెడ్ ప్లస్ అనే కంపెనీ వాళ్ళే డయాగ్నాస్టిక్ సెంటర్లు పెట్టడం ప్రారంభించారు. గచ్చిబౌలి హైదరాబాదులో, హబ్సిగూడ హైదరాబాదు, కూకట్పల్లి హైదరాబాదు, ఇలా అన్ని సదుపాయాలు కలిగిన అత్యాధునిక యంత్ర పరికరాలతో, రక్త పరీక్షలతో భూమి మీద ఎన్ని రకాల పరీక్షలు ఉన్నాయో అటువంటి అధునాతన డయాగ్నాస్టిక్ ల్యాబొరేటరీలు ప్రారంభించి మనకు ప్రపంచంలో కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా అంత తక్కువ రేటుకి ఎవ్వరూ టెస్టులు చేయరు. ఈ రూపాయి వైద్యం హాస్పిటల్లో 10,000 స్కాన్ని 7,500కి చేస్తుంటే ఆ 10,000 రూపాయల స్కాన్ని మెడ్ ప్లస్ డయాగ్నాస్టిక్స్ వాళ్ళు 2,500కే చేస్తున్నారు. వాళ్ళు కూడా ఎలా చేయగలుగుతున్నారు? డాక్టర్లకు ఇచ్చే కమిషన్లు ఉండవు. డాక్టర్ కమిషన్ లేదు కనుక ఆ డబ్బు తగ్గించి తక్కువ చేయగలుగుతున్నారు. తక్కువకు చేసినా కూడా ఆ 2,500లో దాదాపు వాళ్ళకి అయ్యే ఖర్చు 1,500 అవుతుంది, లాభం ఒక 1,000 రూపాయలు వస్తుంది. అంటే మనము 10,000 రూపాయలు ఖర్చు పెట్టే ల్యాబొరేటరీ టెస్ట్లలో 2500 వాళ్ళు సేకరించిన దాంట్లో 1000 రూపాయల లాభం వస్తూ ఉంది. అంటే ఈ రూపాయి హాస్పిటల్స్, రూపాయి క్లినిక్లో 5000 తీసుకుంటున్నారంటే 5000 వాళ్ళకి 7500 కదా. ఈ 2500 5000 మొత్తం 7500 వాళ్ళు సేకరిస్తుంటే వాళ్ళ లాభం చూడండి ఎంత ఉంది, 6000 రూపాయలు. మెడ్ప్లస్ ఆయనకి స్కాన్లో 1000 రూపాయలు వస్తే రూపాయి హాస్పిటల్ వాళ్ళకి 6000 రూపాయలు వస్తూ ఉంది. ఇంకా ఇంకోటి ఏంటి ప్రమాదం, ఈ రూపాయిని మనం పులి నోట్లో తలకాయ పెడితే అవసరమైన టెస్టులు అనవసరమైన టెస్టులు అన్నీ రాసి తడిచి మోపుడు అవుతుంది, మనకి జేబు ఖాళీ అయిపోతుంది. కనుక ఆ టెస్ట్ల రూపాన మన మీద భారం పడుతుంది. ఇక తర్వాత అదే హాస్పిటల్లో ఆపరేషన్లు చేస్తుంటారు. ఏ హాస్పిటల్కైనా లాభం వచ్చేది టెస్ట్లలో లాభం వస్తుంది, మందుల షాపులో లాభం వస్తుంది, ఆపరేషన్ల వల్ల లాభం వస్తుంది. ఈరోజు అనేకమైన విమర్శలు ఉన్నాయి. గర్భం దాల్చిన తర్వాత సాధారణ డెలివరీ చేయకుండా వచ్చిన ప్రతి గర్భిణీ స్త్రీకి పొట్టగోసి బిడ్డను తీస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇంకోటి, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఎవరికైనా తెల్లబట్టతో వెళ్తే కొద్దిగా బ్లీడింగ్ అవుతుంటే నెలసరి సమంగా రాకపోతే వాళ్ళని భయపెట్టేసి క్యాన్సర్ వస్తుంది క్యాన్సర్ వస్తుంది అని గర్భసంచి తొలగించేస్తున్నారు. ఈ విధంగా అనవసరమైన ఆపరేషన్లు బలయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మూడే మూడు ఆదాయ వనరులు, రూపాయి వాళ్ళకైనా కార్పొరేట్ హాస్పిటల్కి ఎవరికైనా మూడే ఆదాయ వనరులు. డాక్టర్ ఫీజు ఎప్పుడూ కూడా ఆదాయ వనరు కాదు. టెస్టులు, మందుల దుకాణం, మూడోది ఆపరేషన్లు చేస్తే ఈ మూడే ఆదాయ వనరులు. కనుక అనవసర ఆపరేషన్ల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక మందుల విషయానికి వస్తే మందులు జెనరిక్ మందులు ఉన్నాయి. ప్రధానమంత్రి జన ఔషధి కార్యక్రమంలో నాణ్యమైన మందులు కేవలం 10 నుంచి 20% ధరకే లభిస్తున్నాయి. అంటే 100 రూపాయలుండే మందులు జన ఔషధి షాపుకి వెళ్తే మనకు 10 రూపాయలకి 20 రూపాయలకే లభిస్తుంది. అయితే దురదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వం దాని మీద MRP, maximum retail price, గరిష్ట అమ్మకము ధర 100 ముద్రిస్తూ ఉంది. 100 ముద్రించడం వల్ల అమాయకులు మోసపోయి ఈ రూపాయి వైద్యం చేసే హాస్పిటల్స్, క్లినిక్లు కూడా మందుల్లో 25% తగ్గిస్తున్నాము అంటున్నారు. 100 రూపాయలు 25 రూపాయలు తగ్గించినా 10 రూపాయల మందు 75 రూపాయలకి అమ్మితే 65 రూపాయలు లాభం వచ్చిందా లేదా? కనుక మందుల్లో లాభం, టెస్టుల్లో లాభం, తర్వాత అవసరమైన అనవసరమైన ఆపరేషన్లు చేయటం వల్ల వ్యాపారం. మరి డాక్టర్లందరినీ కూడా లక్షల రూపాయలు ఇచ్చి ఈరోజు జీతానికి పెట్టుకున్నారు ఈ రూపాయి హాస్పిటల్ వాళ్ళు. స్పెషలిస్ట్ అంటే నెలకి 2-2.5 లక్షల రూపాయలు, సూపర్ స్పెషలిస్ట్ అంటే నెలకు 5 లక్షల రూపాయలు. ఇంతమంది డాక్టర్లు వాళ్ళేం సేవా దృక్పథంతో ఉచితంగా చేయటంలా రూపాయిని హాస్పిటల్ వాళ్ళు ప్రకటించినా వాళ్ళకి జీతాలు చాలా ఎక్కువ ఉన్నాయి. నిజంగా సేవ అంటే మనకి హైదరాబాద్ నగరంలో సనత్ నగర్లో ఈఎస్ఐ మెడికల్ కాలేజీకి అనుబంధంగా పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని కేంద్ర కార్మిక శాఖ అభివృద్ధి చేసింది. ఈ రోజున నిమ్స్ హాస్పిటల్కి ధీటుగా ఈఎస్ఐ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వైద్యం చేస్తున్నారు. గతంలో ఉన్న ఈఎస్ఐ హాస్పిటల్ కాదు, ఆ పూర్వము ఈఎస్ఐ హాస్పిటల్కి చెడ్డ పేరుంది. ఇప్పుడు దాని రూపురేఖలు మారిపోయినాయి. అప్పట్లో అది ఆ రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఉండేది. ఇప్పుడు కేంద్ర కార్మిక శాఖ ఆధ్వర్యంలో వెళ్ళి చాలా చక్కగా కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా సనత్ నగర్లో హైదరాబాద్లో నిర్వహించబడతా ఉంది. సత్యసాయి బాబా మహానుభావుడు పుట్టపర్తిలో అక్కడ general hospital, super speciality hospital. Sathya Sai మహానుభావుడు బెంగళూరులో వైట్ ఫీల్డ్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేసి గత 20 సంవత్సరాలుగా ఒక్క పైసా ఎవరి దగ్గర నుంచి తీసుకోకుండా, డాక్టర్ ఫీజు లేదు, టెస్ట్లకు ఫీజు లేదు, మందులు ఉచితం, ఆపరేషన్లు ఉచితం, అత్యున్నత నైతిక విలువలు కలిగిన సూపర్ స్పెషలిస్టులు జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలోని డాక్టర్లు, స్పెషలిస్టులు, సూపర్ స్పెషలిస్టులు పుట్టపర్తిలో బెంగళూరులో సేవలు అందిస్తున్నారు. అక్కడికి వెళ్ళాలి. అలాగే బాలాజీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆధ్వర్యంలో తిరుపతిలో బర్డ్ అనే హాస్పిటల్, ఎముకల హాస్పిటల్ ప్రత్యేకంగా అంతర్జాతీయ స్థాయిలో నిర్మించబడిన బర్డ్ హాస్పిటల్, ఎముకలు, కీళ్ళు, అక్కడ మోకాలు మార్పిడి చికిత్స ప్రైవేట్ హాస్పిటల్లో 3 లక్షలైతే ఉచితంగా చేస్తున్నారు. అక్కడ అన్ని కీళ్ల మార్పిడి చికిత్సలు, తుంటి మార్పిడి, మోకాలు మార్పిడి, అది కేవలం ఆంధ్రప్రదేశ్కి పరిమితం కాదు సుమా. భారతదేశం నుండే భారత పౌరుడు ఎవరైనా కూడా తిరుపతిలో బర్డ్ హాస్పిటల్కి వెళ్ళి, తెలంగాణ ఆంధ్రానే కాదు, భారతదేశంలో 29 రాష్ట్రాల నుంచి అక్కడికి వెళ్ళి సేవలు పొందే అవకాశం ఉంది. అక్కడ ఫీజు లేదు, మందులు ఉచితం, ఆపరేషన్ ఉచితం.
టెస్టులు ఉచితం, మరి భోజనం ఉచితం, వసతి ఉచితం, అన్నీ ఉచితమే. అదేవిధంగా ద్వారకా తిరుమల పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకు సమీపంలో ఉండే చిన్న తిరుపతిలో అక్కడ హాస్పిటల్ పేరు విరిడ్ హాస్పిటల్ అన్నారు, VIRD. తిరుపతిలో BIRD bird అయితే ద్వారకా తిరుమల చిన్న తిరుపతిలో VIRD. అక్కడ కూడా ఎముకలు, కీళ్ళు ఆ చికిత్సలు ఉచితముగా, ఒక్క పైసా తీసుకోకుండా మందులు ఉచితము, టెస్టులు ఉచితము, ఆపరేషన్లు కూడా ఉచితం. ప్రధానమంత్రి మోదీ కోవిడ్ వచ్చిన సమయంలో భారతదేశం నుండే స్పెషలిస్టులు, సూపర్ స్పెషలిస్టుల యొక్క సేవలు పేద ప్రజలకు అందాలని టెలిమెడిసిన్ ద్వారా ఈ సంజీవని అనే ఒక యాప్ను ఏర్పాటు చేసి ప్రతిరోజు కేంద్ర ప్రభుత్వము నియమించబడిన స్పెషలిస్టులు, సూపర్ స్పెషలిస్టులు ఉచితముగా టెలికన్సల్టేషన్ ఇచ్చే సదుపాయాన్ని ఏర్పాటు చేస్తే ఇప్పటికీ దాదాపు 5 కోట్ల మంది ఉచితంగా టెలికన్సల్టేషన్ పొందారు. అలాగే ఆయుష్మాన్ భారత్ అనే పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి దేశంలో 12 కోట్ల కుటుంబాలంటే 50 కోట్ల జనాభాకు ప్రధానమంత్రి మోదీ ఆలోచనతో 5 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం, మందులు ఉచితము, టెస్టులు ఉచితము, ఆపరేషన్లు ఉచితము, డాక్టర్ ఫీజు ఉండదు. కనుక ఈరోజు మనం గమనించవలసింది ఏంటంటే, రూపాయి రూపాయి అని అది చూసి వ్యామోహంతో అక్కడికి వెళితే మనం మోసగించబడతామేమో, ఇది పబ్లిసిటీ కోసం మనల్ని ఆకర్షించడానికి పెట్టిన పథకమేమని ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంకా మందులు అమ్మేటప్పుడు 12% GST వేయాలి. బిల్లులు తప్పకుండా మనం పొందాలి. బిల్లు లేకుండా ఎవరైనా మందులు అమ్మితే అది రూపాయి హాస్పిటలా, మరొక హాస్పిటలా, లేకపోతే మందుల షాపా, బిల్లు లేకుండా మందులు అమ్మితే నేరము. బిల్లు లేకుండా ఎప్పుడు అమ్ముతారంటే ఆ మందులు ఎలాంటివంటే నాసిరకం మందులు, నాణ్యత లేని మందులు, కల్తీ మందులు, కాలం చెందిన మందులు, డాక్టర్లకు ఇచ్చే ఫిజిషియన్ షాంపులు కూడా అమ్ముతుంటారు. కనుక బిల్లు లేకపోతే మీరు మందులు కొనద్దు. చేత్తో రాసిచ్చే బిల్లు కాదు, కంప్యూటర్ బిల్లు కావాలి. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వ GST 6%, కేంద్ర GST మరొక 6%, 12% GST మనం చెల్లిస్తే ఆ మొత్తాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అకౌంట్లో ఈ హాస్పిటల్స్ జమ చేయాలి.
కనుక ఈ రూపాయి హాస్పిటళ్ళు, వాటి నిర్వహణ, దాని లోపలుండే లొసుగులు, దాంట్లో ఉండే ఏ విధంగా చేస్తున్నారని అధ్యయనం చేయటానికి ఒక్కసారి జిఎస్టీ అధికారులు, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ఈ రూపాయి హాస్పిటల్, రూపాయి క్లినిక్లో ప్రవేశిస్తే వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. కనుక రూపాయితో ఏదో చేస్తున్నారు అని వ్యామోహంతో వాటికి వెళ్ళవలసిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వ హాస్పిటల్స్ కూడా చాలా బాగా పనిచేస్తున్నాయి. Vijayawada government general hospital, Guntur general hospital, విశాఖపట్నంలో విమ్స్ హాస్పిటల్ అనేక లక్షలాది మంది ప్రజల యొక్క ప్రాణాలను కోవిడ్ సమయంలో కాపాడినాయి. అలాగే హైదరాబాద్ నగరంలో గాంధీ హాస్పిటల్ సరిలేరు నాకెవ్వరు అనే రీతిలో లక్షలాది మంది ప్రజల ప్రాణాలను కాపాడింది గాంధీ హాస్పిటల్. కనుక ప్రభుత్వ హాస్పిటల్లో అన్నీ ఉచితమే. కనుక వ్యామోహంతో రూపాయి రూపాయి అనే ప్రకటనలు చూసి మోసపోవలసిన అవసరం లేదు. మీకు ఈ రూపాయి హాస్పిటల్ గురించి కానీ, ఉచిత వైద్యం గురించి కానీ, లేదు ఈ జనరిక్ మందుల గురించి కానీ, టెస్టుల గురించి కానీ, ఈ మెడ్ ప్లస్ 25%తోనే టెస్టులు చేసే అంశాన్ని గురించి మీకు ఏమైనా అనుమానాలు ఉన్నా, అదనపు సమాచారం ఉన్నా, మెదడు నరాలకు సంబంధించి అగ్రశ్రేణిలో ఉండే ప్రపంచ స్థాయి సంస్థ బెంగళూరులో ఉంది. దాని పేరు నిమ్ హ్యాన్స్ అంటారు. నామమాత్రపు ఫీజులే. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో బీబీ నగర్లో ఎయిమ్స్ ఉంది. తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో మంగళగిరిలో ఎయిమ్స్ ఉంది. ఈ ఎయిమ్స్ అనేది కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు ప్రారంభింపజేసిన హాస్పిటల్. అక్కడ అత్యుత్తమైన ప్రమాణాలతో, ఆధునిక పరికరాలతో, నామమాత్రపు రుసుముతోనే సేవలు అందిస్తారు. కనుక దీని లోపల ఆంతర్యమే ఉంది, ఎలా నిర్వహిస్తున్నారని అధ్యయనం చేయవలసిన అవసరం ఉంది. కనుక రూపాయి రూపాయి వ్యామోహంతో రూపాయి అని వెళ్ళి ఎక్కడా బలి కావద్దు. మీకు అవసరమైతే ఒక డాక్టర్ని చూపించిన తర్వాత మళ్ళీ రెండవ డాక్టర్ని సంప్రదించే హక్కు మీకుంది. అంతేకాదు, ఈ రూపాయి హాస్పిటల్లో ఏదైనా టెస్టులు రాసినా, కార్పొరేట్ హాస్పిటల్లో ఏ టెస్ట్ రాసినా మీరు మెడ్ ప్లస్కి వెళ్ళి నాకు అక్కడ 1000 రూపాయల కార్డు ఉంది, కట్టాను కార్డు, ఆ కార్డు మీద చేయించుకుంటానని చెప్పే హక్కు మీకుంది. ఏ హాస్పిటల్లో ప్రిస్క్రిప్షన్ రాస్తారో అక్కడే టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం లేదు. మందులు కూడా ఈరోజు అపోలో, మెడ్ ప్లస్ లాంటి మందుల దుకాణంలో నాణ్యత కలిగిన మందులు 20% డిస్కౌంట్ ఇస్తున్నారు.
దేశంలో 3000 కంపెనీలు మందులు తయారు చేస్తుంటే కేవలం 300 కంపెనీలు మాత్రమే నాణ్యత కలిగినాయి. జెనరిక్ మందుల్లో కూడా మీరు కంపెనీ పేరు చూసి కొనండి. ప్రముఖ కంపెనీలు ఉన్నాయి, వాటి మందులు మాత్రమే వాడండి. ఉదాహరణకు సిప్లా, క్యాడిలా, ర్యాన్బ్యాక్సీ, ఇంటాస్, ఆల్కెమ్, అలెంబిక్ ఇలా ప్రముఖ సంస్థలు తయారు చేసిన జెనరిక్ మందులను మాత్రమే వాడండి. ఇంకా మీకేమైనా అనుమానాలు ఉంటే నా వాట్సాప్ నంబర్ ఇస్తున్నాను. డాక్టర్ సి ఎల్ వెంకట్రావు, 9848055806. డాక్టర్ సి ఎల్ వెంకట్రావు, 9848055806. ఇది వాట్సాప్ నంబర్. ఈ వాట్సాప్ నంబర్లో మీకున్న అనుమానాలు, అదనపు సమాచారం, ఎక్కడెక్కడ ఉచిత సేవలు లభిస్తాయి, తక్కువ ఖర్చుతో తక్కువ ధరతో టెస్టులు మెడ్ప్లస్లో ఎలా చేయించుకోవాలి, జెనరిక్ మందుల గురించి అవగాహన, జెనరిక్ మందులు ఎలా కొనాలి, ఎక్కడ కొనాలి, ఒకవేళ మీకు ఏదైనా మీరు కొన్న జెనరిక్ మందు నాణ్యమైందా కాదా అని తెలుసుకోవడానికి ఆ జెనరిక్ మందు ఫోటో తీసి నాకు వాట్సాప్లో పెట్టండి. వాట్సాప్లోనే అది నాణ్యమైందా కాదా, మంచి కంపెనీ కాదా చెప్తాను. కనుక రూపాయి రూపాయని రాంగు ట్రాక్లో, రాంగ్ రూట్లో వెళ్లకుండా విచక్షణతో ఎందుకు చేస్తున్నారు, దీనికి గల కారణం ఏంటి, ఆంతర్యం ఏంటి అని తెలుసుకుని ముందుకు సాగండి. ఈ రూపాయి హాస్పిటళ్ళు, రూపాయి క్లినిక్లో 25% డిస్కౌంట్ మందుల్లో, 25% డిస్కౌంట్ టెస్ట్లలో అని ఆ విధంగా ప్రజలను ఆకర్షించటానికి అడ్వర్టైజ్మెంట్ లేకుండా ఉచితముగా ఇప్పటికే అనేకమైన social media channels, electronic media channels ఆహా ఓహో అబ్బో అనేసి రూపాయి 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 వైద్యం అని ప్రచారం చేశారు. ఇప్పుడు YouTube channels, electronic media channels, పాత్రికేయులు వీళ్ళ యొక్క వ్యాపార ధోరణి, మందుల దుకాణం, టెస్ట్లు, ఆపరేషన్లు, ఆ విషయంలో ఆ కోణంలో కొంచెం లోతైన అధ్యయనం చేస్తే రూపాయి క్లినిక్లు, రూపాయి హాస్పిటల్ అన్నీ కూడా లాభాపేక్షతో ధనార్జన కోసమే ప్రారంభించిన హాస్పిటల్స్ అని స్పష్టంగా అర్థమవుతుంది.